హాయ్ అండి, welcome to maa mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే స్కూల్ నుంచి వచ్చేసిన. రాగానే టీ పెట్టుకొని టీ తాగేసిన, కొన్ని గిన్నెలు తోమిన, ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయి. సో ఎగ్ బాయిల్ చేసి ఇది కర్రీ చేసేస్తా. మా సారు దరఖాస్తు ఫామ్ ఇస్తారు ఊర్లే, ఆ దరఖాస్తు ఫామ్ తీసుకురావడానికి పోయిండు. 6 గ్యారెంటీల ఫామ్ ఉంటుంది కదా, ఆ ఫామ్ కోసం పోయి తీసుకొచ్చిండు. బిల్లు చేస్తున్నావా? ఏమేమి ఉన్నాయి అసలు? స్టార్టింగ్ ఏముంది? ఏముందండి ఫామ్ ఒకసారి మొత్తం చూపి.
Praja palana అని ఉంది.
Telangana రాష్ట్ర ప్రభుత్వం
28/12 నుంచి 6/1, జనవరి 6 వరకు.
6 జనవరి 1 వరకు. దీనికి ఏమేమి జత చేయమన్నారు?
ఇలా అంటే 6 గ్యారంటీలు కదా, 6 గ్యారంటీలలో 5 అన్నట్టు. ఇప్పుడు 1 2 3 4 5. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం.
చేయూత పథకం అంటే దేనికి?
ఏమో చూడాలి చేయూత పథకం దీంట్లో డీటెయిల్స్.
అదే గృహజ్యోతి అంటే గ్యాస్, మహాలక్ష్మి 2500
ఇల్లు ఇచ్చిండు. ఏంది మహాలక్ష్మి 2500 మహాలక్ష్మికి, రైతు భరోసానేమో 15,000 ఎకరానికి, ఇందిరమ్మ ఇండ్లు 250 చదరపు గజాలు ఉంటే ఇందిరమ్మ ఇల్లు, ప్లస్
ఆర్థిక సహాయమా? ప్లేస్ ఉంటే కట్టిస్తారా?
గృహజ్యోతికేమో 200 యూనిట్లు ఫ్రీ, చేయూతనేమో 4000 అట, దివ్యాంగులకు పింఛను 6000.
వృద్ధ దివ్యాంగులకు 6000,
ఆహా, చేయూత పథకం కిందనేమో 4000, 6000 ఏమో దివ్యాంగ పింఛను.
4000. అదే హ్యాండిక్యాప్డ్,
ఇవన్నీ ఫిల్ చేసి రేపు ఇవ్వాలంట.
గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్, పైలేరియా, బీడీ టేకేదారు జీవన భృత్య, ఒంటరి మహిళ.
దీంట్లో ఏది తీసుకుంటారు అనేది మెన్షన్ చేయాలేమో.
ఓకే. తర్వాత నెక్స్ట్ పేజ్.
ఇది మేలు
2 ఫామ్స్ ఎందుకు?
ఒకటే ఇది నా బాపు వాళ్ళు, అమ్మ వాళ్ళు,
అత్తమ్మలక. దీనికి ఏమేమి జత చేయాలి? అందరు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆధార్ కార్డ్స్,
అందరు ఆధార్ కార్డులు, 4 ఆధార్ కార్డ్స్ ప్లస్ ఒకటి రేషన్ కార్డు జిరాక్స్, ఒక ఫోటో.
ఇంటి యజమాని పేరు రాయి ఒకసారి, నీ పేరు రాయి. ఓకే, మేము డీటెయిల్స్ నింపుతాం, మీరు కూడా ఫామ్ తీసుకోకపోతే తీసుకోండి. 6th వరకే లాస్ట్ డేటు. ఏమేమి అప్లికేబుల్ ఉంటే అవన్నీ చూసుకొని, సో మనకు గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి అన్నీ యూజ్ చేసుకోవాలి.
చాలా ఇచ్చారు ఇలా.
అవునా? అందరూ క్యూ ఉండొచ్చు.
గ్యాస్ కనెక్షన్ నంబరు, కంపెనీ పేరు,
అన్ని విలేజ్లలో ఇస్తారట. స్కూల్లో ఆయమ్మ వాళ్ళు కూడా ఉన్నారు, మా విలేజ్లో కూడా ఇస్తారు మేడం అని.
అడ్రస్.
బెనిఫిట్స్ బాగానే ఉన్నాయి అయితే కొత్త గవర్నమెంట్. చూద్దాం,
చూద్దాం ఏం చేస్తారు, ఎట్లుంటుందో, ఏం చేస్తారో చూడాలి.
ఇంకా మనమైతే యూజ్ చేసుకోవాలి కదా. సో మీరు కూడా మీరు కూడా ఎవరైనా తీసుకురాకపోతే తీసుకొచ్చుకొని ఫామ్ తీసుకొచ్చుకొని ఫిలప్ చేసుకోండి. ఎందుకంటే మనకు అప్లికేబుల్ అయితే డబ్బులు వస్తాయి కదా గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ ఇస్తున్నప్పుడు ఎందుకు వదిలేయాలి, మనం కూడా యూజ్ చేసుకోవాలి. ఇది ఫిల్ చేసి ఇచ్చేసి రావాలి. ఎక్కడ తీసుకుంటాడు?
ఇక్కడనే గ్రామ పంచాయతీలో.
గ్రామ పంచాయతీకి వస్తారట. మళ్ళీ ఫొటోస్కి ఇట్లా ఏమైనా సబ్మిట్ చేయనా?
ఒక్కటే ఫోటో.
ఆహా, ఫ్యామిలీదా లేకపోతే నీదా?
లేదు, ఇండివిజువల్.
ఆహా, ఇంటి యజమాని ఫోటో.
ఒక్కళ్ళదే, ఇంటి యజమాని.
ఇంకా నేనైతే పేపర్ బండిల్స్ తెచ్చుకున్నా. థర్డ్ అయిపోయి అయింది. ఇవి కరెక్షన్ చేయాలి. మా పిల్లలు ఇద్దరికి ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా నాన్న, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా. 6th class bundles తీసుకొచ్చిన, ఇంకా 8th 9th 10th ఉన్నాయి, అవి రేపు చేయాలి. సాటర్డే సండే వస్తుంది కదా, అప్పుడు కరెక్షన్ చేసేయాలి. సో ఇదండి ఈరోజుకి వీడియో. మీరు కూడా ఫామ్ తీసుకొచ్చుకొని ఫిలప్ చేసి మాకు కామెంట్ చేయండి. సో అందరికి కూడా బాయ్ అండి. Have a nice day. Good night. Say good night Nirvan. Vannu say good night.
Good night.